హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Triveni. Welcome back to Triveni's kitchen. Triveni's కిచెన్లో ఇవాళ వీడియోలో చాలా తక్కువ టైంలోనే చాలా సింపుల్గా చేసుకుని ఒక మంచి healthy simple quick lunch box రెసిపీని మీతో షేర్ చేసుకోబోతున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా యమ్మీగా ఉంటుంది. ఇలా కనుక పిల్లలకి లంచ్ బాక్స్ చేసి పెడితే ఫటాఫట్ కానిచ్చేస్తారు. సో అంత యమ్మీగా కుదురుతుందండి. రెసిపీకి పెద్దగా టైం కూడా పట్టదు, నిమిషాల్లో చేసేసుకోవచ్చు. అలాగే మరే గ్రేవీ కర్రీ అవసరం లేకుండా రైతాతో చక్కగా సర్వ్ చేసుకోవచ్చు. ఇంకా లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ చేసేద్దాం. ఫస్ట్ ఒక బౌల్ని పెట్టుకొని అందులోకి రెండు కప్పుల వరకు రైస్ని వేసుకోవాలి. నేను ఇక్కడ బాస్మతి రైస్ని తీసుకున్నానండి. మీరు కావాలి అనుకుంటే నార్మల్ డైలీ యూస్ చేసే రైస్ అయినా తీసుకోవచ్చు. ఈ రైస్ని ఒక టూ టైమ్స్ వాష్ చేసుకుని ఒక హాఫ్ అన్ అవర్ పాటు సోక్ చేసుకోవాలి. నెక్స్ట్ మరోవైపు ఒక గిన్నెలోకి హాఫ్ వాటర్ తీసుకొని బాయిల్ అవ్వనివ్వాలి. ఇలా వాటర్ బాయిల్డ్ అవుతున్నప్పుడు ఇందులోకి కొద్దిగా సాల్ట్ తీసుకొని మిక్స్ చేసి ఒక కప్పు వరకు సోయా చంక్స్ని వేసుకోవాలండి. నేను ఇక్కడ హాఫ్ కేజీ రైస్కి అంటే టూ కప్స్ రైస్కి ఒక కప్పు వరకు సోయా చంక్స్ని తీసుకుంటున్నాను. ఈ సోయా చంక్స్ని హాట్ వాటర్లో వేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు హాట్ వాటర్లో ఉంచేయాలండి. హాఫ్ అన్ అవర్ తర్వాత వాటర్ కాస్త చల్లారుంటాయి. అలాగే సోయా చంక్స్ కూడా చక్కగా ఉడికినట్లు సాఫ్ట్ అవుతాయండి. నెక్స్ట్ వీటిని గట్టిగా పిండేసుకోవాలండి. అంటే సోయా చంక్స్లో వాటర్ ఏమి ఉండకూడదు. వీటిని క్వీష్ చేసేటప్పుడు అరచేతిలోకి తీసుకుని క్వీష్ చేస్తే ఈ సోయా చంక్స్ అనేవి విరిగిపోకుండా ఉంటాయి. లేదంటే ఎలా పడితే అలా క్వీష్ చేస్తే చిదురైపోతాయండి. సో అన్నింటిలోనూ కూడా ఇలా వాటర్ అంతా పిండేసుకొని ఒక బౌల్లోకి తీసుకుని పక్కన ఉంచుకోవాలి. నెక్స్ట్ ఒక మిక్సర్ జార్ని తీసుకొని ఇందులోకి రెండు పచ్చిమిర్చిని, ఒక చిన్న అల్లం ముక్కని, ఐదారు వెల్లుల్లి రెమ్మల్ని పొట్టు తీసి వేసుకోవాలండి. అలాగే పచ్చిమిర్చి అనేవి నేను పెద్దవి రెండు తీసుకున్నానండి. మీరు మీ స్పైసీనెస్ చూసి వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి కొద్దిగా పుదీనా అలాగే కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకోవాలి. నేనైతే ఓన్లీ కొత్తిమీర వేసాను, మీరు పుదీనా కూడా వేసుకోండి. నెక్స్ట్ వీటిని మరీ మెత్తని పేస్ట్లా కాకుండా కొంచెం కోర్స్లీగా అంటే కచ్చపక్కగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మిక్సీలోనే కాకుండా మీరు రోట్లో కూడా దంచుకోవచ్చండి. రోట్లో దంచుకుందైతే మరింత రుచిగా ఉంటుంది. ఇప్పుడు ఈ పేస్ట్ని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన ఉంచుకోవాలి. నెక్స్ట్ సేమ్ మిక్సర్ జార్లోకి ఒక టూ టు త్రీ టొమాటోస్ని నీట్గా వాష్ చేసుకుని కట్ చేసుకుని మెత్తని ప్యూరీ చేసుకుని ఒక బౌల్లోకి తీసుకోవాలండి. అలాగే మరొక వైపు స్టవ్ పైన కుక్కర్ని పెట్టుకొని నేను ఇక్కడ కుక్కర్లో చేస్తున్నాను. మీరు కావాలి అనుకుంటే గిన్నెలో కూడా చేసుకోవచ్చండి. ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ అలాగే రెండు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి స్పైసెస్ని యాడ్ చేసుకుందాం. ఒక స్టార్ అయినేసా, ఏడెనిమిది లవంగాలు, రెండు మరాఠీ మొగ్గలు, దాల్చిన చెక్క, ఒక అర టీ స్పూన్ దాకా షాజీరా, పది మిరియాలు, మూడు యాలకులు, రెండు biryani ఆకులు వేసుకుని వీటిని కాస్త ఫ్రై చేయాలి. వీటిని మరీ ఎక్కువగా వేపకండి, ఎక్కువగా వేగితే చేదొచ్చేస్తాయి. జస్ట్ ఒక వన్ మినిట్ పాటు ఫ్రై చేస్తే సరిపోతుంది. నెక్స్ట్ ఇందులోకి ఒక పెద్ద సైజ్ ఆనియన్ని ఇలా పొడుగు చీలికలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇక్కడ ఆనియన్స్ అన్ని కూడా సగం పైనే వేగాక మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పచ్చిమిర్చి వేసి పేస్ట్ చేసాం కదా, సో అది కూడా వేసేసుకుని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేయాలండి. ఇందులోని పచ్చివాసన పోయి ఆయిల్ సెపరేట్ అవుతుంది. ఈ స్టేజ్లో సోయా చంక్స్ను వేసుకోవాలండి. వీటితో పాటే ఒక పెద్ద సైజ్ బంగాళదుంపని అలాగే ఒక పెద్ద సైజ్ క్యారెట్ని కూడా కట్ చేసుకుని వేసుకోవాలి. నేను ఇక్కడ బంగాళదుంపని పెద్ద పీసులుగానే కట్ చేస్తున్నాను. ఒక థర్టీ టు ఫార్టీ పర్సెంట్ వరకు ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక పావు కప్పు వరకు ఫ్రోజన్ బఠానీని వేస్తున్నానండి. ఇవి వేయాలని ఏమీ లేదు, ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. ఇవి కూడా కాస్త ఫ్రై అయిన తర్వాత నెక్స్ట్ ఇందులోకి మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న టొమాటో ప్యూరీని కూడా వేసుకోవాలండి. ఇక్కడ ప్యూరీయే వేయాలని ఏమీ లేదండి, టొమాటో పీసెస్ కూడా వేసుకోవచ్చు. ఈ ప్యూరీ కూడా పూర్తిగా ఫ్రై అయిన తర్వాత ఆయిల్ రిలీజ్ అవుతుంది. ఈ స్టేజ్లో టేస్ట్కి తగినంత సాల్ట్, నేనైతే ఒక టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేసానండి. అలాగే పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. ఒక టీ స్పూన్ వరకు కారం వేసుకోవాలి. కారం అనేది మీ స్పైసీకి తగ్గట్టు వేసుకోవాలండి. నెక్స్ట్ ఒక టీ స్పూన్ వరకు ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ వరకు గరం మసాలా పౌడర్. గరం మసాలా పౌడర్ ఇంట్లోనే ఎలా చేసుకోవాలో ఆల్రెడీ వీడియో పోస్ట్ చేశాను, ఆ లింక్ కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది, ఒకసారి చెక్ చేయండి. ఇప్పుడు ఇక్కడ మసాలాలన్నీ కూడా చక్కగా ఒక టూ మినిట్స్ పాటు ఫ్రై చేయాలండి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు పెరుగు వేసుకోవాలి. ఇలా పెరుగు వేసుకొని పులావ్ చేసుకోవడం వలన పులావ్ అనేది చాలా రుచిగా ఉంటుందండి. చివరిగా ఒక నిమిషం పాటు ఫ్రై అయిన తర్వాత మనం ఆల్రెడీ సోక్ చేసి పెట్టుకున్న రైస్ని వేసేసుకోవాలి. నేను ఇక్కడ రైస్ని ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టానండి. రైస్ని వేసాక ఒక టూ మినిట్స్ పాటు ఆయిల్లో ఫ్రై చేయాలి. రైస్ని ఆయిల్లో టూ మినిట్స్ పాటు ఫ్రై చేయడం వలన రైస్ అనేది విరిగిపోకుండా పర్ఫెక్ట్గా వస్తుందండి. సో అందుకే ఏ పులావ్ చేసినా ఏ biryani చేసినా ఈ టిప్ అనేది మర్చిపోకుండా ఫాలో అవ్వాలి. ఇక్కడ రైస్ని టూ మినిట్స్ పాటు ఫ్రై చేసిన తర్వాత నేను ఇక్కడ రెండు కప్పుల రైస్కి మూడున్నర కప్పుల వరకు వాటర్ తీసుకున్నానండి. నార్మల్గా అయితే టూ కప్స్కి త్రీ కప్స్ వాటర్ సరిపోతాయి. మనం ఇంకా పైన వెజెస్ కూడా తీసుకున్నాం కదా, సో వాటికి ఒక హాఫ్ కప్ వరకు పడతాయి. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకుని సాల్ట్ చెక్ చేసుకోవాలి. సాల్ట్ ఏమైనా తగ్గినట్లు అనిపిస్తే ఈ స్టేజ్లో అడ్జస్ట్ చేసుకోవచ్చు. అలాగే స్పైసెస్ కూడా చెక్ చేసుకోవచ్చు. నాకు ఇక్కడ కొంచెం తగ్గిందండి, ఒక పావు టీ స్పూన్ వేసాను. నెక్స్ట్ ఇప్పుడు పైన నుంచి సన్నగా కట్ చేసిన కొత్తిమీరని అలాగే పుదీనాను కూడా వేసుకోవాలి. ఇంకా మంచి స్పైసీగా కావాలి అనుకుంటే పైన నుంచి కొద్దిగా గరం మసాలాని స్ప్రింకిల్ చేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి మిక్స్ చేసి మూత పెట్టేసి హై ఫ్లేమ్లో ఒక విజిల్ని, లో ఫ్లేమ్లో ఒక విజిల్ని రానివ్వాలండి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ప్రెషర్ అంతా తగ్గిపోయిన తర్వాత మూత తీసి చూపిస్తున్నాను. పులావ్ అనేది పర్ఫెక్ట్గా వచ్చిందండి, చక్కగా ఉడికిపోయింది. అలాగే పొడి పొడిగా కూడా వచ్చింది. రుచి కూడా చాలా బాగుందండి. సో మరి చూసారు కదా వీడియో నచ్చిందా? అయితే ఇదే ప్రాసెస్లో ఇవే టిప్స్ పాటిస్తూ మీరు తప్పక ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో కింద నాతో కామెంట్స్లో షేర్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నవారైతే తప్పకుండా ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. Thank you for watching.